ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Ram Charan హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ Peddi. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా మీద మెగా అభిమానులు చాలా ఆశలు పెట్టుకున్నారు. గేమ్ చేంజర్ లాంటి డిజాస్టర్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో చరణ్ కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. అందుకే లేటెస్ట్ ఇంటర్వ్యూలో సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు చెర్రీ.
గేమ్ చేంజర్ తర్వాత మెగా అభిమానులు డీలా పడిపోయారు. చరణ్ నుంచి బ్లాక్ బస్టర్ హిట్ కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. చెర్రీ కూడా సోలోగా బిగ్ హిట్ కోసం ఎదురుచూస్తున్నారు. అందుకే బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది సినిమాతో సిద్ధమవుతున్నారు. రంగస్థలం తర్వాత మరోసారి మాస్ విలేజ్ క్యారెక్టర్లో నటిస్తున్నారు చెర్రీ. అంతేకాదు, ఆట కూలీ అనే కొత్త కాన్సెప్టును ఈ సినిమాతో తెలుగు ఆడియన్స్ కు పరిచయం చేయబోతున్నారు. అందుకే వింటేజ్ స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతున్న పెద్ది తన కెరీర్లోనే ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అన్నారు చరణ్. ప్రజెంట్ ఈ సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్ కు వచ్చేసింది. ప్యారలల్ గా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో సినిమాను మార్చి 27న ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. ఈ సినిమా చరణ్ కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని గట్టిగా నమ్ముతున్నారు ఫ్యాన్స్.